Hi, hello, welcome to Filmy Bowl. నేను మీ హేమమాలిని. పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న biggest pan India movie OG సినిమాపై ఫ్యాన్స్ లో విపరీతమైన అంచనాలు ఉన్నాయి. యంగ్ డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ బిగ్గెస్ట్ మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఇక సినిమాలు చేసే అవకాశం దాదాపు చాలా తక్కువ ఉంటుంది. అందుకే ఓ పవర్ఫుల్ మాస్ మూవీని తన ఫ్యాన్స్ కి అందించాలనుకుంటున్నారు. అందుకే OG వంటి పక్కా మాస్ అండ్ యాక్షన్ మూవీలో పవన్ నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ ప్రారంభమై చాలా కాలమే అయినా పవన్ బిజీ కారణంగా షూటింగ్ వాయిదా పడుతూ వచ్చింది. గతంలో ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన గ్లిమ్స్ వీడియో సినిమాపై ఊహించని హైప్ ని తీసుకొచ్చింది. Power star action stunts, Thaman ఊర మాస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ ఈ సినిమా అంచనాలను భారీగా పెంచేసింది. అయితే ఎట్టకేలకు ఈ సినిమా షూటింగ్ పవన్ పూర్తి చేయడంతో మేకర్స్ ఈ సినిమా రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు. సెప్టెంబర్ 25న ఈ చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ముహూర్తంను ఫిక్స్ చేశారు. తాజాగా పవన్ నటించిన Hari Hara Veera Mallu రిలీజ్ అయి మంచి సక్సెస్ ని సాధించింది. కానీ ఫ్యాన్స్ మాత్రం OG సినిమా కోసం చాలా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తూ ఉన్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మాత దానయ్య ఎంతో గ్రాండ్ గా నిర్మిస్తున్న ఈ మూవీ రిలీజ్ ఎలాంటి వాయిదాలు లేకుండా అనుకున్న తేదీనే గ్రాండ్ గా రిలీజ్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ సినిమాలో క్యూట్ బ్యూటీ ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి విలన్ గా నటిస్తున్నారు. OG సినిమాతో పవర్ స్టార్ భారీ పాన్ ఇండియా సక్సెస్ అందుకుంటారని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో చూసారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి filmy bowl.